కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు అంటాయి. ఎవరు?
అవును సార్.
మీరేనా?
అవునవునండి.
ఎప్పటి నుంచి ఉన్నాయి మాటలుగా?
4 సంవత్సరాల నుంచి ఉన్నాయండి.
4. అంటే ఏమైతుంది కాళ్ళు నొప్పులు అంటే, మోకాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు అంటే ఏమవుతుంది?
నడవనికి వస్తలేదు సార్.
నడవటానికి రావట్లేదా? 4 సంవత్సరాలుగా. పైకి రండి, పట్టుకురండి, చప్పట్లు కొట్టండి అందరూ. ఆమేన్. యేసు రక్తమే ఇచ్చే. ఒకళ్ళు వచ్చారా? ఎవరైనా వచ్చారా మీతో పాటుగా?
మా పాప మొన్న
మీ కూతురు ఆవిడ. 4 సంవత్సరం అంటే నడవటం లేదు అసలు.
ముందుగల్లా కింద వచ్చినాయి నొప్పులు, తర్వాత మోకాళ్ళకు వచ్చినాయి, నడుము నొప్పి, ఎన్నబొక్కల గ్యాప్ వచ్చిందని చెప్పిన సార్.
నడుములోకి వచ్చినాయా? ఆయాసం కూడా ఉందా?
లేదు, టెన్షన్కి.
టెన్షన్ అవుతుందా? చర్చికి వెళ్తారా మీరు?
ఇంత ముందుకు వెళ్తుంటే నేను మధ్యలో వెళ్తలేను సార్.
ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చారు మరి?
ఆటోలో వచ్చిన. అంటే మా అన్న ఉన్నాడు మోజస్ అని, మా ఆడబిడ్డ వాళ్ళ ఆయన, అంటే టీవీలో చూసి మాకు చెప్పినాడు.
ఆటోలో వచ్చారా? మెడిసిన్ ఏమైనా వాడుతున్నారా?
ఇప్పుడు చెట్ల మందు కూడా వాడుతున్నా ఇప్పుడు.
అయ్యో, అవి ఇవి అసలేం రిలీఫ్ లేదా?
లేదు సార్, ఇంజక్షన్ కూడా వేయించుకున్నా మొక్కలకి.
మోకాళ్ళకా? అయినా కూడా ఏం ప్రయోజనం లేదా?
లేదు, ఎన్న పుస్తకం కూడా వేసినారు ఇంజక్షన్, అది కూడా తగ్గలేదు.
ఎక్కడ హాస్పిటల్లోనేనా? అంటే ఎవరైనా చెప్పారా మీకు? మీరు వచ్చారా?
లేదు, చెప్పినాడు మా అన్న చెప్పినాడు.
ఎవరు వచ్చారు ఆయన ఇక్కడ?
లేదు, ఫోన్ టీవీలో చూసి చెప్పినాడు.
లేదా టీవీలో చూసి వచ్చారా? ఆహా, దగ్గరికి రమ్మా. Praise Lord, hallelujah. అసలు నడవటానికి అస్సలు చేతగానట్టుంది మొత్తమా?
పట్టేస్తున్నాయి మొక్కలు, ఇట్లా నడుస్తుంటే పట్టేస్తున్నాయి.
ఆహా, ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ మాలు ఫ్రీగుండు. ఏది మీ కూతురు? ఇది రమ్మని పైకి. కూతురు ఎవరో మీ ఇద్దరు వచ్చారా? రా బాబు.
మా పాప
స్తోత్రం. అందరూ చేతులు పైకి దేవుని స్తుతించండి. హల్లెలూయా. అలాగే చూస్తూ ఉండండి. హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. అలాగే అలాగే చూస్తూ ఉండు, నన్ను చూస్తూ ఉండమ్మా, అటు ఇటు చూడకు. Praise Lord. 4 సంవత్సరాలుగా ఈ అంటే పాదాలు ఫస్ట్ స్టార్టింగ్ పాదాలా?
కింద, దాని తర్వాత మొక్కలు వచ్చేసినాయి.
ఇప్పుడు ఇంకా ఎక్కడ వచ్చేసినాయి?
నడుము నొప్పి 3 నడుము నుంచి మోకాళ్ళకు వస్తున్నాయని చెప్పిన డాక్టరు.
నడు ఆహా, డాక్టర్లా నడుము నుంచి మోకాళ్ళకి వచ్చేస్తున్నాయి అని చెప్పారా? నడుములో నుంచి స్టార్టింగ్ ఏమో పిక్కల నుంచి, పిక్కల నుంచి మోకాళ్ళ నుంచి నడుములోకి వెళ్ళింది. డాక్టర్లు నడుము నుంచి కిందకు వస్తుంది అంటున్నారా? ఫస్ట్ స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా.
అవును సార్.
విజయలక్ష్మి యేసు నామములో. Praise the Lord, hallelujah, hallelujah. Thank you Jesus, thank you Jesus, amen. చేతులు పైకెత్తు, హల్లెలూయా. చేతులు నొప్పులు ఉన్నాయా?
లేదు లేదు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, hallelujah. Thank you Jesus, thank you Lord, hallelujah, hallelujah, amen. Thank you Jesus, hallelujah, hallelujah. The whole ఏయ్ జాగ్రత్త, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నన్ను చూడు, అలాగే చూస్తూ ఉండు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Fill the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Fire! Amen. Thank you Jesus, thank you Jesus, thank you. చప్పట్లు కొట్టండి, అలాగే చప్పట్లు కొట్టండి. ఆపొద్దు, దేవుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ పెట్టుకో, ఉందా నీకు ప్రాబ్లం? అక్కడ కూడా ఇలా పట్టుకో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Fill the Holy Spirit. Amen. యేసు రక్తమే. పట్టుకో, పట్టుకో. Fill the Holy Spirit. Amen, amen, hallelujah, amen. చూసుకో, కాళ్ళు నొప్పులు నేను చూసుకోమ్మా.
ఉంది సార్.
కొద్దిగానా నడువులో
సార్ నడుములు అయితే ఎంత లేదు కానీ
ఒంగో ఒంగో చూసుకో. చప్పట్లు కొట్టి అట్లా అసలు మామూలుగా తల వంగగలవా?
లేదు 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 సార్.
నడు, ఓకే నడు, రా నడు, వెళ్ళి చూసుకో ఎక్కడ నొప్పులు చెప్పు.
ఇక్కడ కొంచెం నొప్పి వస్తుంది సార్ కొద్దిగా, అంత లేదు. ఇప్పుడైతే ఫోల్డ్ కాకపోతుంది కానీ ఇప్పుడు అయితే ఇక్కడ కొద్దిగా సార్.
ఇది నీళ్ళు రాసుకో అక్కడ పైకి ఎక్కడ
ఈడ ఉంది నొప్పి.
అరే చప్పట్లు కొట్టండి గట్టిగా. హలో హలో, స్పీడ్గా వెళ్ళి రా రా, అటు ఇటు తిరుగు, చేతులు పైకి ఎత్తు, కూర్చో కూర్చో కూర్చో. ఆమేన్. లే లే. ఆమేన్. అలా కూర్చోగలవా ఇంటికాడ?
లేదు సార్, కూర్చోలే.
లేదా? 4 సంవత్సరాల బాధ. మళ్ళీ ఒంగు, నడుములో గ్యాప్ వచ్చిందని ఎవడు చెప్పాడు నీకు?
డాక్టర్ చెప్పినారు సార్.
ఏడు ఏ హాస్పిటల్?
ఎక్స్రే, యశోద హాస్పిటల్ అన్ని తిరిగినా సార్.
అన్ని చోట్ల.
అన్ని హాస్పిటల్ తిరిగినా.
ఏం పని చేస్తారు మీ వారు?
కార్ నడుపుతారు.
కారేనా? కారు నడుపుతాడా? పట్టుకోండి ఇవ్వండి. The Holy Spirit. ఆమేన్. పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త, ఆగాగు. ఆమేన్.